దేవుడు ఎవరినైతే పిలుస్తాడో వారి హృదయాలలో భారం ఉంటుంది. వారి హృదయాలలో దేవుని కొరకు ప్రజలను పెంచి పోషించాలని తపనుంటుంది. ప్రజల దగ్గర నుండి లాభం ఆశించి వారి జీవితాలను పాడైపోతుంటే పట్టించుకునేటువంటి వాడుగా ఉండలేడు పిలుపున్న దైవజనుడు. రోషము కలిగి బ్రతుకుతాడు, బ్రతకాలని కోరుకుంటాడు ప్రజల సంఘాన్ని. కళ్ళబొల్లి మాటలు చెప్పలేడు. ఏమండి, ప్రజల మార్గం తప్పుతుంటే చూస్తూ ఊరుకుండలేడు. అలా అని కనికరం లేని వాడిగా పని చేయలేడు. పేదల మీద కనికరం ఉంటది, నశించిపోయే వారి మీద కనికరం ఉంటది, పాడైపోతున్న కుటుంబాల మీద కనికరం ఉంటది. వారి కొరకే బ్రతుకుతాడు, వారి కొరకే చచ్చిపోతాడు పిలుపున్న దైవజనుడు. దీనికి ఆపోజిట్ వాడెవడంటే దీనికి భారము లేనటువంటి వాడు. డబ్బులు ఇస్తే ప్రేమ, డబ్బులు లేతే ప్రేమ లేదు, దోమ లేదు. వినండి, నాకు దక్కితే దక్కినట్లు, నా సంఘానికి వస్తే వచ్చినట్లు, లేకపోతే నాశనం అయిపోతారు, పాడైపోతారు, పూడ్చుకొని పోతారు. ఏ ఈ చర్చికి రాకపోతే నాశనం అవుతారా? ఎక్కడ రాయబడింది బైబిల్లో? ఇప్పుడు ఇక్కడ జీవనోపాధి లేదు, మీరు హైదరాబాద్ జాబ్కి వెళ్ళారు, అక్కడ నుంచి ఇక్కడికి రావాలా లేదంటే ఇంట్లో కూర్చొని ఉండాలా? అక్కడ చర్చికి వెళ్ళొద్దా? అక్కడ చర్చికి వెళ్తే నేరమా? అక్కడ ఎవరో ఒక ఆత్మ సంబంధమైన మందిరమును చూసుకొని దేవుని కొరకు బ్రతికేటువంటి సంఘం ఉంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు, అంతే. ఇది స్వార్థముతో కూడినటువంటిదై ప్రజలను భయపెట్టేసి చంపేసి శాపనార్థాలు పెట్టడం అది ఒక సేవకుని డ్యూటీ కాదు.